మన CBSEకి స్టేట్ సిలబస్కి ఉన్న డిఫరెన్స్. కాబట్టి మన CBSEలో చదివిన వాళ్ళు ఇంటర్మీడియట్ కానీ ఐఐటి కానీ ఇవన్నీ ఈజీగా ఈజీగా వెళ్ళిపోతారు. ఎక్కడ ఉన్నా సరే వాళ్ళకి ఎలాంటిది ఇబ్బంది రాదు. దాని కొరకని we have done so many so many things. Even మనం సిలబస్ మనము నవంబర్లోనే కంప్లీట్ చేసాం. డిసెంబర్ ఫస్ట్ నుంచి we have started the I C batch. For sixty two days we have conducted the I C batch. In that revision schedule one, first ఒక బుక్ని హాఫ్ సిలబస్ మొత్తం రివైజ్ చేయించి subject lesson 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 wise మనకి ఇప్పుడు కూడా సెవెంటీ పర్సెంట్ మా పర్సెంటేజ్ మ్యాథ్స్లో వచ్చేవి, ప్రాబ్లం ఏం కాదు. బట్ మార్క్స్తోని కాదు. వాళ్ళు రేపు పొద్దున మళ్ళీ ఇంటర్మీడియట్లో ఎంపీసీ తీసుకుంటే మాత్రం వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది.